హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈరోజు శివపురాణం నుండి దేవరాజు అనే ఒక బ్రాహ్మణుడి కథ చెప్పుకుంటున్నాం. నా వీడియోను మొదటిగా చూస్తున్న వారైతే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దాం. చాలా కాలానికి పూర్వం కిరాత నగరంలో దేవరాజు అనే బ్రాహ్మణుడు ఒకడుండేవాడు. పేరుకైతే బ్రాహ్మణుడే, కానీ ఆచార వ్యవహారాలు ఏ ఒక్కటి కూడా పాటించేవాడు కాదు. కనీసం స్నాన సంధ్యాదులైనా సమంగా ఆచరించేవాడు కాదు. పైగా వైశ్యవృత్తిపరాయణుడై ధనార్జనే పరమార్థంగా పెట్టుకున్నాడు. అదైనా వాణిజ్య రూపంలో సాగించలేదు. ఎవరైనా తమను నమ్మి రావటం ఆలస్యంగా వాళ్ళని దగా చేసేవాడు. కుల కలహాలు పుట్టించి తాను లాభపడేవాడు. ఇలాగా డబ్బే దైవంగా భావించి తను ఎనలేని సంపదలను గడించాడు. ఒకనాడు స్నానార్థి అయి జలాశయానికి వెళ్ళి అక్కడ శోభావతి అనే పేరుగల వేశ్యను చూశాడు. ఆమె వెర్రిలో పడిపోయాడు. ధనికులు దొరికితే గనికలు వదలరు గదా. ఆ వెలయాలు కూడా అతన్ని బాగా ఆకట్టుకుంది. ఇద్దరూ స్వేచ్ఛగా కామవిహారాలు సాగించారు. ఎలా వచ్చిన సొమ్ము అలాగే పోవాలని ఊరికే అన్నారా? పనికిమాలిన పాపాలు చేసి సంపాదించిన పాపపు సొమ్మంతా ఆ శోభావతి నిమిత్తమై ఖర్చు పెట్టసాగాడు. ఇంట్లో వృద్ధులైన తల్లిదండ్రులు వారించారు. ఆరోగ్యవతి, అనుకూలవతి, అనుభవయోగ్యురాలు, యవ్వనవతి
అయిన భార్య కూడా వారించింది. అయినా అతడు వినలేదు. ఒక రాత్రికి రాత్రి భార్యను, తల్లిదండ్రులను కూడా హత్య చేసి
ఉన్న సంపదంతా మూటగట్టుకొని ఆ కులత ఇంటికే వెళ్ళిపోయాడు. సొమ్ములైపోగానే ఆ సోకులాడి అతనిని తరిమివేసింది. అతడు ప్రతిష్టాపురం చేరాడు. అక్కడ అతనికి జ్వరం వచ్చింది. కాలం కూడా చేరువైపోయింది. ఒక శివాలయంలో విశ్రమించి లేవలేని స్థితిలో అలాగే పడి ఉన్నాడు. ఆ శివాలయంలో రోజూ జరిగే శివపురాణ ప్రవచనం వినటం తప్ప మరేమీ పనిలేదు ఆ దేవరాజుకి. సరిగ్గా గుళ్ళో శివపురాణం, ఇక్కడ దేవరాజుకు ఆయుర్దాయం రెండూ ఒకేసారి పూర్తయ్యాయి. తక్షణమే యమదూతలు వచ్చి దేవరాజు యొక్క సూక్ష్మదేహాన్ని యమపురానికి కొనిపోయాడు. అదే సమయంలో దిగారు శివదూతలు. యమదూతల్ని వారించి దేవరాజును తమతో తీసుకువెళ్ళబోయారు. ఆశ్చర్యపడ్డ అంతక కింకరులు దేవరాజు యొక్క పాపాలన్నీ గుక్క తిప్పుకోకుండా అప్పగించారు. ఇంత పాపాత్ముడికి ఈశ్వర సన్నిధానమేమిటి అని అడిగారు. అప్పుడు శివదూతలు, ఎంత పాపాత్ముడైనా ఏమైనా చివరి గడియల్లో కర్మరహితుడై శివపురాణం విన్నాడు. అదే శివ సాన్నిధ్యాన్ని ప్రసాదిస్తోంది అని చెప్పి దేవరాజును తీసుకొని కైలాసం వెళ్ళిపోయారు.
యమదూతలు తమ లోకం చేరి ధర్ముడికి ఈ విషయం చెప్పారు. ధర్ముడు వాళ్ళకి శివపురాణ మహత్యం వినిపించాడు. శివపురాణం చదివినా, విన్నా, తెలుసుకున్నా అటువంటి వారి జోలికి వెళ్ళవద్దని
దూతలను శాసించాడు. ఓ మహాత్ములారా!
ఈ శివపురాణాన్ని విన్నా, చదివినా అటువంటి మహత్తు కలుగుతుంది. ఉదాహరణకు మరొక కథ కూడా ఉంది. నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.